నమస్కారం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనవి. అందుకే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు మార్గశిర గురువార వ్రతము అనే పేరుతో లక్ష్మీదేవిని పూజించడం ద్వారా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. మార్గశిర గురువార వ్రతం సందర్భంగా ఈ మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీదేవికి రకరకాల నైవేద్యాలు సమర్పించాలి. ఒక్కొక్క గురువారం ఒక్కొక్క నైవేద్యం సమర్పించాలి. పులగము, పాయసాన్నము, ముద్ద కుడుములు, పూర్ణపు బూరెలు, ఇలా ఒక్కొక్క గురువారం ఒక్కొక్క నైవేద్యాన్ని మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి సమర్పిస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. ఆఖరి గురువారం మాత్రం పూర్ణపు బూరెలు లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత ఐదుగురు ముత్తైదువులను గృహానికి పిలిచి ఆ ఐదుగురు ముత్తైదువుల కాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రము తాంబూలంలో ఉంచి పూర్ణపు బూరెలు లక్ష్మీదేవికి నివేదించినవి కొన్ని ఆ తాంబూలంలో ఉంచి ముత్తైదువులకు తాంబూల వాయనం ఇవ్వాలి. దీన్నే మార్గశిర గురువార వ్రతము అనే పేరుతో పిలుస్తారు. ఏ ఇంట్లో అయితే మహిళలు మార్గశిర గురువార వ్రతం పేరుతో ఇలా లక్ష్మీదేవికి ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి ఆఖరి గురువారం ముత్తైదువులకు వాయనం ఇస్తారో ఆ ఇంట్లో సభ్యులందరికీ సంవత్సరం పాటు లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇలా మార్గశిర గురువార వ్రతం అనే పేరుతో లక్ష్మీదేవిని పూజించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే ఈ మాసంలో వచ్చే గురువారం రోజు దానిమ్మ మొక్క ఇంటి ఆవరణలో నాటితే చాలా మంచిది. లక్ష్మీదేవి మీ ఇంట్లో సమస్త శుభాలను కలిగింపజేస్తుంది. లేదా మీకు దగ్గరలో ఎక్కడైనా దానిమ్మ చెట్టు ఉంటే దానిమ్మ చెట్టు దగ్గరకు వెళ్ళి దానిమ్మ చెట్టు దగ్గర దీపం వెలిగించి ఆ చెట్టుకు ప్రదక్షిణలు చేసి రండి. ఎందుకంటే సీతాఫలము, దానిమ్మ లక్ష్మీ నివాస స్థానాలని మనకు పద్మపురాణంలో చెప్పడం జరిగింది. మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి దానిమ్మ చెట్టు దగ్గర దీపం పెట్టడం ద్వారా లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే జాతక దోషాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి మార్గశిర గురువారం సందర్భంగా అరటి చెట్టు దగ్గర దీపం పెట్టాలి. అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేయటం, అరటి చెట్టు దగ్గర దీపం వెలిగించుకోవటం చేస్తే జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే వ్యాపారస్తులు ఎవరైనా సరే వ్యాపార రంగంలో విశేషంగా రాణించాలంటే లక్ష్మీదేవి విగ్రహానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. సహజంగా అందరూ కూడా పాదరస లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకుంటారు. మార్గశిర గురువారం సందర్భంగా పాదరస లక్ష్మీదేవి విగ్రహానికి అష్టద్రవ్య అభిషేకం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది.
అష్టద్రవ్య అభిషేకం అంటే ఏంటంటే పెరుగు, తేనె, నెయ్యి, అక్షింతలు, గరిక, నువ్వులు, దర్భలు, పువ్వులు, ఈ ఎనిమిదింటిని కూడా నీళ్లలో కలిపి ఆ నీళ్లతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేయాలి. దీన్ని అష్టద్రవ్య అభిషేకం అనే పేరుతో పిలుస్తారు. ఈ అష్టద్రవ్య అభిషేకం చాలా శక్తివంతమైంది. మార్గశిర గురువారం నాడు నిర్వహించే ఈ అష్టద్రవ్య అభిషేకం అనేది అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మీదేవికి ఇంట్లో ఆడవాళ్ళు ఈరోజు బెల్లం పొంగలి నైవేద్యం పెట్టి, పూర్ణపు బూరెలతో పాటుగా బెల్లం పొంగలి కూడా నైవేద్యం పెట్టి ఆ బెల్లం పొంగలి అందరికీ పంచిపెట్టినట్లయితే వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. మొండి బాకీలు సకాలంలో వసూలు చేసుకోవచ్చు. అలాగే దీపారాధన కుందులు కూడా ఏనుగు ఆకారంలో ఉన్నటువంటి దీపారాధన కుందుల్లో దీపం పెడితే చాలా మంచిది. మార్గశిర గురువారం సందర్భంగా అలా ప్రత్యేకంగా ఏనుగు ఆకారంలో ఉన్నటువంటి దీపారాధన కుందుల్లో దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి రాజవైభవాన్ని కలిగింపజేస్తుంది, అధికార పదవులనిస్తుంది, ప్రమోషన్లు సిద్ధింపజేసుకోవటానికి కూడా ఇది విశేషంగా సహకరిస్తుంది. అలాగే మంత్రశాస్త్ర పరంగా ఈరోజు లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేసే వాళ్ళు ఎవరైనా సరే ఒక మంత్రం చదువుకోండి. ఆ మంత్రం చదువుకుంటూ శ్రీ మహాలక్ష్మీదేవి పాదరస లక్ష్మీ స్వరూపానికి అభిషేకం చేసుకున్నా, లేదా పంచలోహాలతో చేసిన లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేసుకున్నా, లేదా లక్ష్మీదేవికి చిత్రపటానికి పూజ చేస్తున్నప్పుడు ఆ మంత్రం చదువుకున్నా కూడా లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీ శుక్ల మహాశుక్లే నివాసే శ్రీ మహాలక్ష్మీ నమో నమః. ఇది మంత్రం. కాబట్టి అందరూ కూడా లక్ష్మీదేవి విగ్రహము లేదా లక్ష్మీదేవి చిత్రపటం దేనికి పూజ చేస్తున్నా సరే, చిత్రపటానికి పూజ చేస్తున్నా, విగ్రహానికి అభిషేకం చేస్తున్నా, మార్గశిర గురువారం సందర్భంగా ఏ మంత్రం చదువుకుంటూ లక్ష్మీ పూజ లేదా లక్ష్మీ అభిషేకం నిర్వహిస్తే లక్ష్మీదేవి సంపూర్ణంగా అనుగ్రహిస్తుందో ఇంకొకసారి చూద్దాం మరి. శ్రీ శుక్ల మహాశుక్లే నివాసే శ్రీ మహాలక్ష్మీ నమో నమః. మంత్రజపం చేయండి. లక్ష్మీ కటాక్షానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.